తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పల్లెవేడు ఎస్సీ ఎస్టీ కాలనీలో మన డాక్టర్ మస్తాన్ పల్లె పలకరింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ కీళ్లు, కాళ్లు, నడుము నొప్పులతో బాధపడుతున్న వారిని పరీక్షించి ఉచిత మందులు ఇచ్చారు. స్థానిక నాయకులతో కలిసి కాలనీ మొత్తం తిరిగి ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరించారు. వారు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకుని చంద్రన్న ప్రవేశపెట్టిన బాబు ష్యూరిటీ, భవిష్యత్కు గ్యారంటీ మినీ మేనిఫెస్టోని ప్రజలందరికీ క్షుణ్ణంగా వివరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, డాక్టర్ మస్తాన్ యాదవ్ స్నేహితులు పాల్గొన్నారు.
మీకు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్పండి. మీ సమస్యలు ఏమన్నా ఉంటే? గుడి కావాలి. గుడి బాగా కావాలి. ఓకే. వర్షాలు పడ్డప్పుడు ఎక్కువ నీళ్ళు వచ్చేస్తాయా? ఈ ఊరికి గుడి,
ఇక్కడ సంజయ్ రెడ్డి కట్టించింది సార్.
ఈ గుడి. ఓకే.
అప్పుడు తడిసిలు కట్టుకొని చేసుకుంటున్నాము. ఆయన సంజయ్ రెడ్డి ఉండగా ఆయనే కట్టించాడు. ఓట్లు 10 రోజులు నన్ను కట్టేది ఎలక్షన్ కట్టాడు.
మాకు పైన ఏదైనా పోరింగ్ పోసి బాగా ఉరవకొండ తెప్పించాలి, మాకు గేట్లు కట్టాలి.
కానీ ఇప్పుడు ఏంటంటే అప్పుడు అదరాదు ఆయన ఎట్లా కట్టుకున్నాడో మనకు తెలియదు.
కట్టించాడు.
కట్టించాడు. కానీ గుట్లు కొట్టుగా వస్తూ ఉన్నది.
ఓకే.
ఊసిపోతుంది దేవస్థానం అంత ఊసిపోయింది. కానీ మేమేం చెప్పి మేము కూడా అడిగాం, మాకు గేట్లు పెట్టాలని అంటే అప్పుడు రెడ్డి దాన్ని నిదానం పెట్టుకుందామని చెప్పాడు.
తప్పకుండా అమ్మా.
కానీ ఆయన ఏదో
అది దైవ కార్యం కాబట్టి మనం చేసుకునే పని జాగ్రత్తగా పర్మనెంట్ గా చేసుకున్నట్టు. హడావుడిగా ఉంటే ప్రతిసారి అది ఊరవటము లేకపోతే చెడు అయితే దెబ్బతింటం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా ఊరికి గుడి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనల్ని కాపాడేది దైవం కాబట్టి దాన్ని మంచిగా చేద్దాం, ఇబ్బంది ఏం లేదమ్మా, అది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే దైవ కార్యం ఆ దేవుడి ఆశీర్వాదంతోనే అవుతుంది, మనం అనుకుంటే అవ్వదు. కానీ మనం అనుకుంటే అయ్యేది ముఖ్యంగా మన సమస్యలు ఏదన్నా మంచినీళ్ళ సమస్యలు కానీ, మీలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ, కరెంటు సమస్య కానీ,
మాకు నీళ్ళ ట్యాంక్ ఎవరో పెద్దది ఉండాలి సార్. ఇల్లు పెరిగిపోయినాయి కానీ కరెంట్ ఉంటేనే నీళ్ళు, ట్యాంకీ సరిలే. అప్పుడు ట్యాంకీ కానీ బాగుంటే ఆ ట్యాంకీ నీళ్ళు వదులుకునేదానికి ఇళ్ళకి అవకాశం
రవి అడా, రవి మీకు యూత్ అంతా రండి ఇట్లా.
అది మాకు చాలా ఇదిగానే ఉంది
చదువుకున్న పిల్లలు ఈ అబ్బాయిని కలిసాము మీ ఊర్లో.
ట్యాంకీ.
అబ్బాయి డిగ్రీ అయింది, గ్రూప్స్ కూడా రాస్తున్నారు. అట్లా చదువుకున్న పిల్లలందరూ కలిసి మీరందరూ కలిసి ఒక అర్జీ లాగా రాయండి. ఈ అబ్బాయి అగ్రికల్చర్, ఏం పేరు నీ పేరు? వెంకటముని. ఇట్లా యూత్ ఇదంతా మంచి యూత్ ఉన్నారు మీ దగ్గర. అందరూ కలిసికట్టుగా మీకున్న సమస్యలన్నింటినీ కూడా ఒక పత్రంలో రాసి సంతకాలు పెట్టి నాకు ఇస్తే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి నేను చెప్పి మీ సమస్యని సాల్వ్ అయ్యే విధంగా చూస్తాను.
నీళ్ళ ట్యాంకీ కావాలి.
ఇంకెంతో లేదు, 100 రోజులు. ఈ 100 రోజులు మీరు ఓపిక బట్టి
ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేస్తాయి సార్.
సైడ్ కాలువలు కూడా లేవు సార్ మాకు.
అదే ఎందుకంటే రోడ్లు కొద్దిగా ఎత్తైనాయి, ఇల్లు కొద్దిగా డౌన్ అయింది.
సైడ్ కాలువలు కూడా లేవు
ఆ ప్రాబ్లము ఇప్పుడు ఏమైందంటే మనం పాతకాలంలో ఇల్లులు కట్టుకున్నాం కదా, కాస్త డౌన్ ఉంటున్నాయి. మనం రోడ్లు వేసే కొందుకు రోడ్డు హైట్ అయ్యి పడ్డ వర్షం అంతా నీళ్ళ ఇంట్లోకి వస్తుంది.
సైడ్ కాలువలు ఉంటే అటు కాలువలు నుంచి అటు
అదే అది ఉంది, కొంత సమస్య ఉంది. అది దాన్ని ఎలా చేయాలనేది ఒకసారి చేస్తే పర్మనెంట్ గా వస్తుంది. అది ఇంటి పథకాలు కూడా రావాలి కదా.
రోడ్లు అయితే అయినాయి కానీ
మీరు ఇల్లు కట్టుకునే టైంకి కొద్దిగా ఎత్తులో కట్టుకుంటారు కాబట్టి ఆ సమస్య క్లియర్ అయిపోతుంది వన్ బై వన్. ఇప్పుడు అందరూ కొంత ప్రభుత్వం, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఇంటి సాయం అనేది అందరికీ అందింది. అలా ఇంటి లోన్ అందినప్పుడు కానీ సాయం అందినప్పుడు కానీ కొంత ఎత్తుకు వస్తుంది కాబట్టి అది ప్రాబ్లం లేదు. సో ఇలాంటి సమస్యను కూడా ఏ విధంగా చేయాలనేది ఇంజనీర్తో మాట్లాడితే అట్లీస్ట్ వర్షం నీళ్లు బయటకు పోతే చాలు, ఇళ్లలోకి రాకుండా.
అవును సార్, కొన్ని ఇళ్ళల్లో రాక అంటే చాలా ఇబ్బంది పడ్డారు సార్.
తెలుస్తుంది కదా,
తుఫానికి అయితే
బళ్ళు ఆడ ఏడ ఉన్నారు సార్.
వారం రోజులు బళ్ళే ఉన్నారు. బళ్ళే ఉండి అన్నాలు పొద్దున్నే మధ్యాహ్నం రాత్రి అన్నాలు.
అదే ఇంకా మేజర్గా ఇంకా ఇవి మీ సమస్యలు. నీళ్ళు అదే వర్షాలు పడ్డప్పుడు ఇబ్బందులు ఉంటాయి మేజర్గా. తాగునీరు ట్యాంక్ పెద్ద చేస్తే సరిపోద్ది.
అవును సార్, ట్యాంకీకి వెళ్ళిపోవాలి నీళ్ళు. కరెంట్ లేనప్పుడు ఆడ నుంచి తిప్పుకున్నా కానీ అన్ని ఇళ్ళకి వచ్చేటట్టు.
ఆరోగ్యం అంతా ఎట్లుంది? డాక్టర్నే కదా, అందువల్ల అడుగుతున్నా.
అంటే కొంతమంది ముసలి ఉన్నారు సార్, ఉన్నారు, కాళ్ళు నొప్పులు అంటున్నారు.
కాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళంతా ఇట్రండి. ఎవరెవరికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి? ఎవరెవరికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి? ఎవరెవరికి నడుము నొప్పులు ఉన్నాయి? అందరూ ఇట్రండి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.